ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలతో ఆడుకుంటున్నారని, ఇంకా ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అంటూ కార్యక్రమాలు చేయడం హాస్యాస్పదంగా ఉందని శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం పట్టణంలో ఉన్న కోడి రామ్మూర్తి స్టేడియం ఆయన పరిశీలించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలపై పూర్తిగా తాతర్యం చేసిందని, రాష్ట్రంలో క్రీడల కోసం అసలు మంత్రి ఉన్నాడో లేడో కూడా తెలియని పరిస్థితి ఉందని, ఇప్పుడు ఎన్నికలు స్టంట్గా ఇటువంటి పనులు చేయటం ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. ఎంతో పేరున్న కోడి రామ్మూర్తి స్టేడియాన్ని వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పనులు ప్రారంభిస్తామని హామీ ఇచ్చారని, ప్రజలు జగన్మోహన్ రెడ్డి పటానికి పాలాభిషేకం కూడా చేశారని, కేవలం పేపర్ ప్రకటనలకే తప్ప వాస్తవాలు లేవని అన్నారు. క్రీడాకారులు తిరగాల్సిన స్థలంలో కుక్కలు, పందులు విహారం చేస్తున్నాయని, నీరు నిల్వ ఉండి మురికి కుంపలా కనిపిస్తుందని, ఇటువంటి పనులు చేయకుండా ఆడుదాం ఆంధ్ర అంటూ నిధులు దుర్వినియోగం చేస్తున్నారని అన్నారు. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చి నాలుగున్నరేళ్లు గడిచినా ఒక్క ఇటుక కూడా ఇక్కడ వేసే పరిస్థితి లేదని, జిల్లా నాయకులు కూడా ఈ స్టేడియం వైపు కన్నెత్తి చూడలేదని అన్నారు.
నమస్కారం. శ్రీకాకుళం జిల్లా మణిహారం లాంటి ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి కోడి రామ్మూర్తి స్టేడియం ఈరోజు ఇలాంటి నిరుపయోగ పరిస్థితిలో, దీనస్థితిలో ఉండడం మాకందరికీ చాలా బాధాకరంగా ఉంది. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పటి క్రీడల శాఖ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు పదమూడు కోట్లతో శాంక్షన్ చేసి ఈ పనులు చేపట్టడం జరిగింది. అయితే ఈ పెండింగ్ పనులు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం పిడికెడు సిమెంట్ కూడా ఈ రోజుకి పనులు ప్రారంభించకపోగా ఉన్న కాంట్రాక్టర్ తొలగించి కొత్త కాంట్రాక్టర్ పెట్టారు. అలాగే ముఖ్యమంత్రి సాక్షాత్తు ఈ స్టేడియంకు వచ్చి మీటింగ్ పెట్టి పది కోట్లు తక్షణ నిధులు మంజూరు చేయడం జరిగింది. సంవత్సరం పాటు మళ్ళీ ఒక తట్టుడు మట్టి కూడా వేసిన పాపాన పోలేదు. మళ్ళీ కొత్తగా కొత్త డ్రామా ధర్మాన సోదరులు అటు కృష్ణదాసు గారు ఇటు ధర్మాన ప్రసాదరావు గారు ఇక్కడికి వచ్చి వైసీపీ నాయకులు అందరూ కలిసి ఇక్కడ ఒక పెద్ద ఈవెంట్ చేశారు. జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం అన్నమాట. ఎందుకంటే పన్నెండు కోట్లు మంజూరు చేశాడని, పన్నెండు కోట్లు మంజూరు చేశాడని చెప్పి ఇప్పటికి మూడు నెలలు అయింది. మీరు పిడికెడు సిమెంట్ కూడా ఇక్కడ వేసిన పాపాన ప్రజలకి మీరు మభ్యపెట్టి తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎలక్షన్ దగ్గరికి వస్తుందనా? ప్రజలు జడ్డోలు అనుకుంటున్నారా? అంతర్జాతీయ క్రీడాకారులను అందించినటువంటి కోడి రామ్మూర్తి స్టేడియంని ఈరోజు మీరు ఈ దీనస్థితిలో నిరుపయోగం చేసి ఇగోండి తుప్పు పట్టిన ఈ ఇనుప రాడ్స్ అలాగే బీరు బాటిళ్ళు ఇక్కడ చూస్తే తాండవిస్తున్నాయి.
నిరుపయోగం చేసి
నేను ఈ క్రీడల మంత్రికి, ఈ ముఖ్యమంత్రికి, క్రీడల మంత్రి రోజమ్మకు ఒకటే అడుగుతున్నా, ఎవరితో ఆడుతారమ్మా మీరు?
అన్ని భూమి
ఆడుదాం ఆంధ్ర కావాలా మీకా? జనాలతో మీరు ఈ నాలుగున్నర సంవత్సరాలు ఆడింది సాల్దా? ఏమిటి మీ సునకానందం? ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఎక్కడ ఆడుతున్నారు మీరు? స్టేడియంలో ఆడాల, బర్రెల గ్రౌండ్లోనో లేదంటే లేఅవుట్లలో మీరు ఆటలాడిస్తే అది ఆటలు అవుతుందా? అక్కడ దున్నపోతులు, పందులు, ఆవులు, ఎద్దులు, గొర్రెలు అవి ఉన్నాయి. మీరు వెళ్ళి చూడండి. మీరు ఇచ్చిన నాణ్యత లేని పని ఇవి కిట్లు కిట్లు అప్పుడే అవి బ్యాట్లకు పిడ్లు ఇరిగిపోయిన పరిస్థితి, బాళ్ళు బద్దలైపోయిన పరిస్థితి. మీరు ఎందుకు మభ్యపెట్టి, మీకు చిత్తశుద్ధి ఉంటే క్రీడల శాఖ మంత్రిగా నువ్వు రొటీన్గా ప్రతి సంవత్సరం సెలక్షన్స్ జరుగుతాయి, అథ్లెటిక్స్ సెలక్షన్స్ ఒలింపిక్స్ తరపున జిల్లా స్థాయిలోన, అలాగే నియోజకవర్గ స్థాయిలోన, మండల స్థాయిలో వాళ్ళకు భోజనం పెట్టిన దిక్కు లేదు. అయ్యో రామ అని పీఈటీ వాళ్ళు, పీడీలు వాళ్ళందరూ కూడా అందరి దగ్గర భిక్షమెత్తుకొని భోజనాలు పెట్టుకొని గేమ్స్ కలెక్ట్ చేసిన గేమ్స్ కండక్ట్ చేస్తున్న పరిస్థితి. ఆ గేమ్స్ వదిలేసి ఆడుదాం ఆంధ్ర అని మీరు ఎవరి జీవితాలతో ఆడుకోవడానికి? దీనివల్ల అంతర్జాతీయ అంతర్జాతీయ ఆనిముత్యాలు వెలికి వస్తాయి అన్నారు. అంటే ప్రతి సంవత్సరం మీరు ఆడించట్లేదనా? ఈ నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు మీరు ఏంటి సంకనాకారా? ఎవరికి తప్పుదోవ పట్టింది ನನకి? ఈ కోడి రామ్మూర్తి స్టేడియము సీఎం మాట తప్పను మడమ తిప్పను అన్నావు కదా, నువ్వు ఇచ్చిన పది కోట్లు తక్షణ సహాయం అన్నావు. ఈ ఇదే స్టేడియం నడిబొడ్లో నీ మాట ఏమైంది? నీకు సిగ్గు ఒగ్గు ఉంటే ఈ రెండు నెలల్లో పని పూర్తి చేయండి, లేదా మీకు తగిన బుద్ధి శ్రీకాకుళం నియోజకవర్గం ప్రజలు అలాగే శ్రీకాకుళం జిల్లా ప్రజలు తగిన బుద్ధి చెప్తారని మీకు హెచ్చరిస్తూ తక్షణమే పనులు చేయాల్సిందిగా మీకు డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో ఈ జిల్లాకే తలమానికంగా ఉన్న కోడిరామ్మూర్తి స్టేడియం గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రానికి పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి వారి మంత్రివర్గంలో అతి ప్రధానమైన శాఖ మంత్రిగా ఉన్న ధర్మాన ప్రసాదరావు గారు ఇప్పటి వరకు పూర్తి చేయకుండా ఇదే ప్రాంగణంలో జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసిన దానిపై ఈరోజు జిల్లాలోనున్న అలాగే పట్టణంలో ఉన్న క్రీడాకారులు, ప్రజలు వారి తాలూకా అనైతిక చర్యల్ని ప్రశ్నించదలిచి ఈ సందర్భంగా మేము సూటిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అతి ముఖ్యమైన మంత్రిగా పనిచేస్తున్న ధర్మాన ప్రసాదరావు గారికి మేము ఒకటే ప్రశ్నించదలిచాం.
ఐదు సంవత్సరాలు మీకు ఒక్క క్రీడ బాగు చేయడానికి ఒక్క కోటి రూపాయలు కూడా మీరు ఇప్పటి వరకు విధించకుండా మరి రెండే రెండు నెలలు ఇంకా మీకు మీ ప్రభుత్వానికి టైం ఉన్న ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు సోదరులు మరి పాలాభిషేకం చేసి ఈ స్టేడియానికి పన్నెండు లక్ష పన్నెండు కోట్లు అతను మంజూరు చేశారు కాబట్టి ఆయనకి పాలాభిషేకం చేస్తాం అని చెప్పడంలో ఔచిత్యం ఏమిటని చెప్పేసి ఈ జిల్లా ఈ పట్టణంలోనున్న అన్ని రకాలైన క్రీడాకారుల తరఫున మేము ప్రశ్నించదలిచాం. అదే సందర్భంలో ధర్మాన ప్రసాదరావు గారు, మీరు కానీ మీ ముఖ్యమంత్రి కానీ మీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ జిల్లాకి ఎన్నో కార్యక్రమాల్ని, ఎన్నో ప్రామిసెస్ని మీరు ఇచ్చారు. ఒక్క ప్రామిస్నైనా మీరు ఈరోజు ఫుల్ఫిల్ చేసుకున్న సందర్భం ఉందా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, అదే సందర్భంలో ధర్మాన ప్రసాదరావు గారు మీ ముఖ్యమంత్రి కానీ మీరు కానీ మీ అవినీతి అక్రమ కార్యక్రమస్తూ మీరు ప్రజల్ని తప్పుదో పట్టిస్తే మేము చూస్తూ ఊరుకోం. మీరు రానున్న రెండు నెలల్లో మీకు ప్రజా కోర్టులో నిలుపుంటి పెట్టి మీరు ఏదైతే ఈ అసంపూర్తి కార్యక్రమాల్ని మీరు మీ చేతగాని తనతో మీరు చేయలేదో మళ్ళీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే మొదటి ఆరు నెలల్లోనే మేము గొండు శంకర్ నేతృత్వంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ పనులన్నీ పూర్తి చేసి ఇక్కడ ఉన్న క్రీడాకారులకి మంచి నాణ్యమైన స్వచ్ఛమైన అంతర్జాతీయ ప్రమాణాలతో ఉన్న క్రీడా మైదానాన్ని మేము అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.